Hi Friends, నమస్తే అందరికీ. Welcome to D K M Telugu talks. మీకోసం మరొక అద్భుతమైన ఆధ్యాత్మిక ఆలయం గురించి ఆసక్తికరమైన విషయాలు తీసుకొచ్చాం. ఈ రోజు మనం తెలుసుకోబోయే దేవాలయం జోగులాంబ ఆలయం. ఇది తెలుగు ప్రజల చరిత్రాత్మక ఘనతకు ప్రత్యేకత. వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే చివర్లో మీకోసం ప్రత్యేక సమాచారం ఉంది. ముందుగా ఆలయం యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. జోగులాంబ ఆలయ చరిత్ర కొన్ని శతాబ్దాల క్రితం వరకు వెళుతుంది. ఇది పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించినప్పటికీ దీని మహత్వం పురాణ కాలం నుండి ఉంది. ఈ ఆలయం శక్తి పీఠాలలో ఒకటి. పురాణం ప్రకారం దాక్షయజ్ఞంలో దేవి శరీరం యాభై ఒక భాగాలుగా విభజించబడినప్పుడు జోగులాంబ దేవి దంతాలు ఇక్కడ పడినట్లు చెబుతారు. ఆ దంతాల పట్ల భక్తుల నమ్మకం మరియు భక్తి ఇక్కడ శక్తిపీఠం ఏర్పాటుకు కారణమయ్యాయి. నెక్స్ట్, జోగులాంబ అమ్మవారి ప్రత్యేకత. జోగులాంబ దేవిని మహంకాళి రూపంగా పూజిస్తారు. అమ్మవారు త్రిశూలం, దండ, కపాలం, చక్రం వంటి ఆయుధాలతో ఉన్నారు. ఈ రూపం మనలో ఉన్న భయం, ఆగ్రహం మరియు క్షమత యొక్క ప్రతీక అని చెబుతారు. ఈ దేవతను పూజించడం ద్వారా భక్తుల మనస్సులోని నెగిటివ్ ఎనర్జీని తొలగిపోతుందని నమ్మకం. నెక్స్ట్, ఆలయ నిర్మాణ కళశిల్పం. ఈ ఆలయ నిర్మాణం చాళుక్య కాలం నాటి శిల్పకళ నైపుణ్యాన్ని ప్రతిబింబిస్తుంది. గోపురం మీద ఉండే శిల్పాలు, దారుల చుట్టూ ఉన్న నిర్మాణాలు ప్రత్యేకమైన కళా నైపుణ్యానికి నిదర్శనం. తుంగభద్ర నది తీరంలో ఉన్న కారణంగా ఈ ఆలయం ప్రకృతికి ఎంతో దగ్గరగా ఉంటుంది. నెక్స్ట్, నవబ్రహ్మ ఆలయాలు. జోగులాంబ ఆలయ సముదాయంలో నవబ్రహ్మ ఆలయాలు ఒక ప్రత్యేక ఆకర్షణ. ఈ తొమ్మిది ఆలయాలు బ్రహ్మదేవుని తొమ్మిది రూపాలకు ప్రతీకలుగా నిర్మించబడ్డాయి. వీటిలో తారక బ్రహ్మ, స్వర్గ బ్రహ్మ, పద్మబ్రహ్మ వంటి ఆలయాలు ప్రత్యేకంగా దర్శించాలి. ఈ ఆలయాల నిర్మాణం మరియు శిల్పాలు చాళుక్య వైభవాన్ని తెలియజేస్తాయి. నెక్స్ట్, భక్తుల నమ్మకాలు మరియు వేడుకలు. ఇక్కడి భక్తులు శివరాత్రి, మార్గశిర మాసం మరియు దసరా సమయంలో ప్రత్యేకంగా వచ్చి అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారిని పూజించడం వల్ల ఆరోగ్యం, సంతోషం మరియు కుటుంబ సమస్యలు తొలగిపోతాయని నమ్మకం. ప్రతిరోజు ఈ ఆలయంలో నిర్వహించే నిత్య పూజలు మరియు హోమాలు భక్తులకు ప్రత్యేకమైన అనుభూతిని కలిగిస్తాయి. నెక్స్ట్, దేవాలయ సందర్శన సూచనలు. ఆలయాన్ని సందర్శించడానికి మీరు పాటించాల్సిన కొన్ని సూచనలు. ఆలయ సమయాలు: ఉదయం ఆరు నుండి రాత్రి ఎనిమిది వరకు ఉత్తమ సమయం. శివరాత్రి మరియు పుష్యమాసం సమయంలో ఆలయ సందర్శన మరింత ఆధ్యాత్మిక అనుభూతిని ఇస్తుంది. ఆలయానికి చేరుకోవడానికి హైదరాబాద్ నుండి సులభమైన రోడ్డు మార్గం అందుబాటులో ఉంది. నెక్స్ట్, ఆసక్తికరమైన వాస్తవాలు. జోగులాంబ ఆలయానికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఇది భారతదేశంలోనే పద్దెనిమిది ప్రధాన శక్తిపీఠాలలో ఒకటి. ఈ ఆలయం నది తీరంలో ఉండడం వల్ల ఇది చలికాలంలో అత్యంత సుందరంగా ఉంటుంది. జోగులాంబ దేవి భక్తులకు రక్షణ దేవతగా నిలుస్తారు. ఇదే జోగులాంబ ఆలయం విశేషాలు. మీకు మా వీడియో నచ్చిందా? లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు ఈ ఆలయం గురించి మీకు ఏవైనా ప్రత్యేకమైన అనుభవాలు ఉంటే కామెంట్లో తెలియజేయండి. మరిన్ని ఆధ్యాత్మిక చారిత్రక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తిరిగి కలుద్దాం మరొక వీడియోలో. Thanks for watching D K M Telugu talks.